సన్యాసి నెమ్మదిగా తలను పైకెత్తాడు. ఆయనే హనుమంతుడు. హనుమంతుడు వినయంతో అన్నాడు, ప్రభూ, అందరికీ ఆహ్వానమిచ్చారు. నాకేమో ఆ పిలుపు రాలేదనిపించింది. అందుకే మీ ఆజ్ఞ కోసం ద్వారం వద్దే నిలబడ్డాను. ఆ మాట విన్న రాముడి కండ్లల్లో తేరిన నీరు వెలుగు మెరిసింది. శ్రీరాముడు హనుమంతుడిని పట్టుకొని ఇలా అన్నారు, హనుమా, నిన్ను పిలవడం నా అధికారం కాదు. నిన్ను గౌరవించడం నా ధర్మం. నీ స్థానం సభలో కాదు, నా హృదయంలో. రాముడు తన పక్కన ఉన్న ప్రత్యేకాసనాన్ని చూపించి పలికాడు, ఇదే నీ స్థానం, నా పక్కన, నా సేవలో. హనుమంతుడు నమస్కరించాడు. తన తోకను సవినయంగా పైకెత్తాడు, ఆశీర్వాదంగా, సమర్పణగా.